కొండలాగల్లే ఒల్లిరుసుకుందే కొడలాగల్లే అప్ప పుల్లల షేదు నమిలిందే రామ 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 తలకు పోసుకుందే నా నేల తల్లే అలికి పోసుకుందే ముక్కు సుక్కల్లే సత్తి ముటల్లే సగబెట్టుకుందే బాయి దీర్ఘ ఏ తెల్లా తెల్లాని పాలధారల పల్లె తెల్లారు తుంటదిరా లోని గంటలు కాడెట్ల మెడలోన జంటగా మోగుతా ఉంటాయి రా నాగలి పెట్టుకుంటే దోస్తులు చేసినట్టే రా కొట్టు గోదా ఉంటే కొండంత బొలగం ఉన్నట్టురా రాల్ల గాలి మోసుకొచ్చేరా ముచ్చట్లు దారి పొడుగు చెట్ల కొమ్మలా రాలుతున్న పూల సప్పట్లు గట్టి మోపులు కాల్వ కట్